మీరు ఎన్ని నామాలు చెప్తున్నారో అన్ని పువ్వులు వేస్తారు. ఎన్ని నామాలు చెప్తారు? చెబితే 108, లేకపోతే 1000, అంతే. 374 నామాలు చెప్తానండి, 456 నామాలు చెప్తానండి, ఉండదు లోకంలో. చేస్తే అష్టోత్తర పూజ, లేకపోతే సహస్ర పూజ, అంతే. 63, 76, 481, 523, 736 అలా ఉండవు నామాలు. ఏ 108, 1000 ఈ రెండే ఎందుకు ఉండాలి అంటే, 108 నామాలతో పూజ ఎందుకు చేస్తారంటే, ఈ సమస్త జగత్తు ఎందు కుక్క పుట్టనివ్వండి, పిల్లి పుట్టనివ్వండి, పంది పుట్టనివ్వండి, మనిషి పుట్టనివ్వండి, ఎవరు పుట్టినా మనం సనాతన ధర్మంలో నక్షత్రాన్ని ప్రమాణంగా చూసి చెప్తాం. తిథిని వారాన్ని చెప్పం, నక్షత్రాన్ని ప్రమాణం చేసుకుంటాం. అందుకే మీకు రామాయణంలో వారాలు ఉండవు అసలు. రామాయణంలో తిథులు నక్షత్రాలే ఉంటాయి అసలు. వారాలు చెప్పనే చెప్పరు రామాయణంలో. అటువంటప్పుడు కలియుగంలో వారాలు చెప్తున్నాం మనం హోరని బట్టి.